babu cendra babu negeri కొండవే బాబు చంద్రబాబు బాబు చంద్రబాబు నువ్వు అందరూ అనకుండవే బాబు చంద్రబాబు నా చేతికి వాచి లేదని నాయనికి ఉంగర మీదని నా చేతికి వాచి లేదని నాయనికి ఉంగర మీదని నా చేదలి బాబు ఏ బాబు ఓయ్ బాబు నువ్వు అంద్ర అనకుండా చంద్రబాబు రెండు వేల కోట్ల అవినీతి సొమ్ము ఆంధ్ర ప్రజల రక్త మాంసాలి రెండు వేల కోట్ల అవినీతి సొమ్ము ఆంధ్ర ప్రజల రక్తం మాంసాల లిమ్ము పేదల రక్తం చెలగల తాగి కళ్ళ కావరమి సాక్షిగా నీవు ఓయ్ బాబు పచ్చ మీడియా సాక్షిగా నీవు ముఖ్యమంత్రి మీద నిందలేస్తావా బాబు ఏ బాబు ఓయ్ బాబు బాబు నువ్వు అంద్రా అనకుండా వే బాబు చంద్రబాబు బాబు చంద్రబాబు నువ్వు అంద్రా అనకోండావే ఏ బాబు చంద్రబాబు ఆంధ్రదేశం అంత గొల్లు అంటుంది నీ బండారం బయట పడింది కాసుల కోసం వడ్డ దారిలో సంపాదన చెరితేగాదా ఆంధ్ర ప్రజలకు శతకోపెట్టి ఓయ్ బాబు ఆంధ్ర ప్రజలకు శటకోపెట్టి ముసుముసి నవ్వులు నవ్వుతున్నావా బాబు ఓయ్ బాబు హై బాబు చంద్రబాబు బాబు చంద్రబాబు నువ్వు అంద్ర అనకొండవే బాబు చంద్రబాబు పోయి మా రైతులంతా ఆత్మహత్యలు చేసుకుంటుంటే పంటల పోయి మా రైతులంతా ఆత్మహత్యలు చేసుకుంటుంటే ఊటికి లేక మా ప్రజలంతా వలసల పోయి బాధపడుతుంటే అడ్డదారిలో సంపాదించిన ఏ బాబా నువ్వు అడ్డదారిలో సంపాదించావు అడ్డదారిలో సంపాదించినా మాసులు నీకు తగలకుండా పోదు బాబు ఏ బాబు ఓయ్ బాబు చముద్రా బాబు నువ్వు అంద్రా అనకుందే బాబు చముంద్ర బాబు నా చేతికి వాచి లేదని నా చేరం లేదని నా చేత లేదని బాబు ఓయ్ బాబు ఎయ్ బాబు చముంద్రా బాబు నువ్వు అంద్రా అనకుండా बाबू आला हल कोन डे हे बाबू चवंदा बाबू तूं आला हल कोन బాబు చంద్రబాబు నువ్వు ఆంధ్ర అనకొండవే బాబు చంద్రబాబు బాబు చంద్రబాబు నువ్వు ఆంధ్ర అనకొండవే బాబు చంద్రబాబు నా చేతికి వాచి లేదని నా ఏనికి ఉంగర మీదని నా చేతికి వాచి లేదని నా ఏనికి ఉంగర మీదని నా చేతిలో డబ్బులు లేవని నీ నంగ నాచి మాటలింటని బాబు ఏయ్ బాబు ఓయ్ బాబు చంద్రబాబు నువ్వు అంద్ర అనకొండవే బాబు చంద్రబాబు రెండు వేల కోట్ల అవినీతి సొమ్ము ఆంధ్ర ప్రజల రక్త మాంసాలెలిమ్ము కోట్ల అవినీతి సము ఆంధ్ర ప్రజల రక్తం మాంసాల పేదల రక్తం జలగల తాగి కళ్ళ కావరెక్కి రంకి లేస్తావా పచ్చ మీడియా సాక్షిగా నీవు ఓయ్ బాబు పచ్చ మీడియా సాక్షిగా నీవు ముఖ్యమంత్రి మీద నిందలేస్తావా బాబు ఏయ్ బాబు ఓయ్ బాబు చెరువుగా బాబు నువ్వు అంద్రా బాబు చంద్రబాబు బాబు చంద్రబాబు నువ్వు అంద్రా అనకుండా వే బాబు చంద్రబాబు దేశం అంత కొలు అంటుంది నీ అవినీతి బండారం బయట పడింది పశువుల కోసం వడ్డ దారిలో సంపాదనా గాదా ఆంధ్ర ప్రజలకు చెడకోపెట్టి ఓయ్ బాబు ఆంధ్ర ప్రజలకు పెట్టి ముసుముసీల నవ్వులు నవ్వుతున్నావా బాబు ఓయ్ బాబు హై బాబు చంద్రబాబు బాబు చంద్రబాబు నువ్వు అంద్ర అనకొండవే బాబు చంద్రబాబు పంటల పోయి మా రైతులంతా ఆత్మహత్యలు చేసుకుంటుంటే పోయి మా రైతులంతా ఆత్మహత్యలు చేసుకుంటుంటే ఊటికి లేక మా ప్రజలంతా వలసల పోయి బాధపడుతుంటే అడ్డదారిలో సంపాదించిన ఏ బాబు నువ్వు అడ్డదారిలో సంపాదించావు అడ్డదారిలో మా మాసులు నీకు తగలకుండా పోదు బాబు ఏయ్ బాబు ఓయ్ బాబు చముంద్రా బాబు తువ అంద్రా అదొవే బాబు చదువుంద్రా బాబు నాచేవాచి లేదని ఏనికి ఉంగారం లేదని నాచేలో డబ్బులు లేవని ఈ నంగా నాచి మాట లేదని బాబు ఓయ్ బాబు ఏయ్ బాబు చదువుంద్రా బాబు నువ్వు అంద్రా అన బాబు చదువుంద్రా బాబు నువ్వు అంద్రా babu chandra babu నువ్వు అంద్రా అనకొండవే బాబు చంద్రబాబు బాబు చంద్రబాబు నువ్వు అంద్రా అనకొండవే బాబు చంద్రబాబు నా చేతికి వాచి లేదని నాయనికి ఉంగర మీదని నా చేతికి వాచి లేదని ఏనికి ఉంగర మీదని నా లేవని నంగ నాచి మొదలుంటని బాబు ఏయ్ నువ్వు అంద్ర అనకుండా చంద్రబాబు రెండు వేల కోట్ల అవినీతి సొమ్ము ఆంధ్ర ప్రజల రక్త మాంసాలి రెండు వేల కోట్ల అవినీతి సొమ్ము ఆంధ్ర ప్రజల రక్త మాంసాల లిమ్ము పేదల రక్తం చెలగల తాగి కళ్ళ కావరం ఎక్కి రంకి లేస్తావా సాక్షిగా మీడియా ఓయ్ బాబు పచ్చ మీడియా సాక్షిగా నీవు ముఖ్యమంత్రి మీద నిందలేస్తావా బాబు ఏ బాబు ఓయ్ బాబు చంద్రబాబు నువ్వు అనకొండవే బాబు వే బాబు చంద్రబాబు బాబు చంద్రబాబు నువ్వు అనకొండవే బాబు చంద్ర బాబు చంద్రబాబు దేశం అంత కొల్లు అంటుంది నీ బండారం బయట పడింది కాసుల కోసం వడ్డ దారిలో సంపాదన చెరితే గాదా ఆంధ్ర ప్రజలకు శటకోపెట్టి ఓయ్ బాబు ఆంధ్ర ప్రజలకు శటకోపెట్టి ముసుముసీల నవ్వులు నవ్వుతున్నావా బాబు ఓయ్ బాబు హై బాబు చంద్రబాబు బాబు చంద్రబాబు నువ్వు ఆంధ్ర అనకొండవే బాబు చంద్రబాబు పోయి మా రైతులంతా ఆత్మహత్యలు చేసుకుంటుంటే పల్టల పోయి మా రైతులంతా ఆత్మహత్యలు చేసుకుంటుంటే ఊటికి లేక మా ప్రజలంతా వలసల పోయి బాధపడుతుంటే అడ్డదారిలో సంపాదించిన ఏ బాబా నువ్వు అడ్డదారిలో సంపాదించావు అడ్డదారిలో సంపాదించిన మాసులు నీకు తగలకుండా పోదు బాబు ఏ బాబు ఓయ్ బాబు చముంద్రా బాబు నువ్వు అంద్రా అదకొందే బాబు చముంద్రా బాబు నా చేతికి వాచి లేదని నా చేరం లేదని నా చేతలేదని బాబు ఓ బాబు ఎయ్ బాబు చముంద్రా బాబు నువ్వు అంద్రా అనకొల్ बाबू तूं आंध्रा न कोन ॾावे बाबू चवंद्र बाबू तूं आंध्र कोन ॾावे बाबू